మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. రాబోతున్నటువంటి సెప్టెంబర్ నెలలో తులారాశి వారికి ఎలా ఉంటుందని చూద్దాం. తులారాశి వారికి సెప్టెంబర్ నెల సానుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి రవి సానుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఇది వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది పదహారో తారీఖు వరకు కూడా. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాలు మరియు అదేవిధంగా రాశిలో ఉండేటువంటి వారికి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. అదేవిధంగా ఉద్యోగ పరంగా కూడా వారి యొక్క ప్రాబల్యాన్ని ఎక్కువగా చూపించగలుగుతారు. చేస్తున్నటువంటి పనికి గౌరవాన్ని, గుర్తింపుని పొందగలుగుతారు. పది మందిలో వారి యొక్క పేరును నిలబెట్టుకోగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారికి రవి యొక్క సానుకూలమైనటువంటి స్థితి మంచి పేరుని, ప్రఖ్యాతులను ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా నూతన ఉద్యోగాల్లో అవకాశాలని ఇవ్వగలుగుతుంది. ఉద్యోగపరంగా మార్పు చేర్పులకి ఇది ఒక మంచి సమయంగా పదహారో తారీఖు వరకు ప్రయత్నాలు చేసేటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి ఈ రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలను ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి ఈ యొక్క అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఆరోగ్యపరంగా రికవరీ అనేది బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎవరైతే కొంచెం కష్ట కష్ట నష్టాలు అనుభవిస్తున్నారో వారికి రికవరీ పీరియడ్ గా కూడా ఇది చెప్పచ్చు. ఎందుకంటే గురువు యొక్క పూర్ణ దృష్టి జన్మరాశి మీద ఉంది. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు పిల్లల యొక్క ఎదుగుదల గురించి ఎవరైతే పరితపిస్తున్నారో ఆ యొక్క పిల్లల యొక్క ఎదుగుదల విషయంలో, పిల్లల గురించి సంతాన ప్రాప్తి గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి స్త్రీల గురించి కూడా సంతాన ప్రాప్తి కలగటానికి ముఖ్య కారకంగా ఉంటుంది. పదహారో తారీఖు తర్వాత ఈ రాశిలో ఉండేటువంటి వారికి జన్మరాశులకు కుజగ్రహ సంచారం, వ్యయ స్థానంలోకి వచ్చేటప్పటికి రవిగ్రహ సంచారం జరుగుతున్నది. రవి ఎప్పుడైతే వ్యయ స్థానంలోకి, కుజుడైతే జన్మరాశిలోకి సంచారం చేస్తాడో ఆరోగ్యపరంగా అయితే మటుకు ఈ రాశిలో ఉండేటువంటి వారు జాగ్రత్తలు తీసుకోవాలి. ఏడో తారీఖున ఈ రాశిలో ఉండేటువంటి వారికి పంచమంలో ఈ యొక్క చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం జరుగుతున్నది. ఏడో తారీఖున శుద్ధ పౌర్ణమి రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం జరుగుతున్నది. రాహుగ్రస్త చంద్రగ్రహణం ఎప్పుడైతే పంచమంలో జరుగుతుందో అది ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ రాశిలో ఉండేటువంటి వారు వ్యాపార పరంగా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార పరిరక్షణ గురించి కొంచెం జాగ్రత్తలుగా తీసుకొని ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి పిల్లల గురించి చేసేటువంటి ప్రయత్నాలు, పిల్లల యొక్క ఎదుగుదల గురించి చేసేటువంటి ప్రయత్నాలు విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఈ యొక్క పీరియడ్లో ముఖ్యంగా వచ్చేటప్పటికి పౌర్ణమి రోజు జరుగుతున్నది కాబట్టి ఆ విషయాలు జాగ్రత్తలు ఉండాలి. పిల్లల యొక్క ఆరోగ్య పరంగాను కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా వ్యాపార పరంగా భారీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మటుకు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ యొక్క జాతకరీత్యా ఇది సానుకూలమైనటువంటి పరిస్థితి అయితేనే చేయండి. ఎందుకంటే పదిహేను రోజుల పాటు ఈ యొక్క ప్రభావం అనేది ఉండబోతుంది. పౌర్ణమి నుంచి అమావాస్య వరకు, అంటే బహుళ అమావాస్య వరకు కూడా ఇక పదిహేను రోజుల కాలం ఈ యొక్క జరిగేటువంటి ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం అనేది పదిహేను రోజుల పాటు ఉంటుంది. ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఆరోగ్యపరంగా జన్మరాశులకి కుజుడు, వ్యయ స్థానంలోకి రవిగ్రహ సంచారం పదహారవ తారీఖున జరుగుతున్నది కాబట్టి పదహారవ తారీఖు నుండి కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. వ్యయ స్థానంలో మనం గమనించినట్లయితే రవికి శనికి పరస్పర సమసప్తకాలు అయిపోయాయి. సమసప్తక దృష్టితో ఉన్నటువంటి శని, అదేవిధంగా రవి, రవికి శనికి వచ్చినప్పటికీ పుట్టుకతోనే ఒక దోషం అనేది ఉంది. ఏంటి? రవికి యొక్క సంతానమే శని. సో ఇక ఆధిపత్య వైరం రీత్యా వచ్చినప్పటికీ ఖర్చు పరంగా కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి ఈ రాశిలో ఉండేటువంటి వారు. అదేవిధంగా ఆరోగ్యపరంగాను కొన్ని జాగ్రత్తలు అనేవి కంపల్సరీగా తీసుకోవాలి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి జన్మరాశిలోకి కుజగ్రహ సంచారం ఉంది పదహారవ తారీఖు నుండి. కాబట్టి అధికమైనటువంటి కోపానికి కారకంగా ఉంటుంది. కాబట్టి మాట్లాడే ప్రతి విషయంలో జాగ్రత్తలు తీసుకోవటం, ఆరోగ్యపరంగాను జాగ్రత్తలు తీసుకోవటం, బా జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు ప్రేమ సంబంధితమైన వ్యవహార విషయాల్లోనూ మరి అదేవిధంగా వైవాహిక జీవితంలోనూ మాట్లాడే విధానంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశిలో ఉండేటువంటి వారు మోసపూరితమైనటువంటి మాటలు నమ్మద్దు. ఇన్వెస్ట్మెంట్ చేసేట సమయంలో, ఎందుకంటే పదహారో తారీఖున జరుగుతున్నది, ఇంకా అమావాస్య సమయానికి ఇంకా సమయం ఉంటుంది కాబట్టి ఆ యొక్క సమయంలో మోసపూరితమైనటువంటి మాటలను నమ్మి ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడితే మటుకు ఒకటి రెండు సార్లు జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగ పరంగా వ్యాపార పరంగా సానుకూలంగా పదహారో తారీఖు వరకు ఉంటుంది. నూతన ఉద్యోగ అవకాశాలకి కూడా అదే సరైనటువంటి సమయం. రాశిలో ఉండేటువంటి వారికి పదహారో తారీఖు వరకు ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పడగలుగుతాయి. జన్మరాశిలో ఉండేటువంటి కుజుడు పదహారో తారీఖు తర్వాత అనవసరమైనటువంటి తగాదాలని, కలహాలని తీసుకొచ్చే విధంగా ఉంటాడు. అనవసరమైనటువంటి తగాదాలకు పోయి వాదోపవాదాలకి కారకంగా అవటానికి అవకాశం అనేది ఉంది, ఎక్కువగా ఉంది. కాబట్టి అనవసరమైనటువంటి డిస్కషన్స్, అనవసరమైనటువంటి వాదోపవాదాలను తగ్గించుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. కుటుంబ సంబంధ బాంధవ్యాల విషయంలో అనుకూలమైనటువంటి వాతావరణం వాతావరణం అనేది నెలకొంటుంది. బంధువుల గృహాల్లో జరిగేటువంటి శుభకార్యాలకి పిలుపొందుకోగలుగుతారు. వాటిలో పాల్గొని మానసికమైనటువంటి ఆనందానికి లోనవుతారు. ఈ రాశిలో ఉండేటువంటి విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. గురువు సానుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి గురువు యొక్క సంపూర్ణమైనటువంటి దృష్టి ఈ రాశిలో ఉండేటువంటి వారికి యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారు వయోవృద్ధులు ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలను తీసుకోవాలి. ఈ యొక్క రక్త సంబంధితమైన విషయాలు, అదేవిధంగా మజిల్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, అనవసరమైనటువంటి శిరో సంబంధితమైనటువంటి తలకాయ నొప్పి కలిగించేటువంటి మాటలకి, అటువంటి మనుషులకి దూరంగా ఉండాలని చెప్పి నిర్ణయించుకోండి. అటువంటి మనుషుల నుంచి దూరంగా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. విద్యార్థులు మ్యాథమెటిక్స్ మీద, యాప్టిట్యూడ్, రీజనింగ్ మీద ఎక్కువగా పట్టు సాధించడానికి ప్రయత్నం చేయండి. అవి సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతాయి. ఒక మానసికమైనటువంటి సంకల్పాన్ని ఇవ్వగలుగుతాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి గురుబలం అనేది నడిపిస్తుంది. కాకపోతే మ్యాథమెటిక్స్ మీద కుజుడు యొక్క ఆధిపత్యం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ విషయాన్ని తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశిలో ఉండేటువంటి వారు యొక్క నెల ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ముఖ్యంగా వచ్చినప్పటికీ జరుగుతున్నటువంటి ఈ యొక్క చంద్రగ్రహణం ఏదైతే ఉందో చంద్రగ్రహణానికి మన పరిహారాలు మనం గమనించినట్లయితే దుర్గాదేవి ఆ దేవాలయంలో కుంకుమార్చన చేయించండి, కుంకుమను ధరించండి. ఇది సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాయి. వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు బియ్యాన్ని, అదేవిధంగా నల్లటి ధాన్యాన్ని, అంటే ఈ యొక్క మినప్పప్పు ఏదైతే ఉంటుందో ఆ యొక్క మినప్పప్పుని ఒక పావు సేరు దానం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇవి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాయి. అది దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో ఏ దేవాలయం అయినా సరే దానం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈ రాశిలో ఉండేటువంటి వారు వాటితో పాటు ఈ యొక్క కుంకుమార్చన చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు కుజగ్రహ మంత్ర జపం చేసుకోండి, హనుమాన్ చాలీసా పఠించండి, హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోండి. జన్మరాశిలో కుజగ్రహ సంచారం అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వదు. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు చేసుకోవాల్సినటువంటి ఇంకో పరిహారం సూర్యారాధన అనేది చేసుకోవాలి. సూర్యారాధనలో ముఖ్యంగా వచ్చేటప్పటికి సూర్య భగవానునికి అర్ఘ్యాన్ని సమర్పించడం, ఓం ఆదిత్య హృదయాన్ని పఠించడం కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. స్వస్తి.